హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. ఈరోజు సండే కదండి. సండే అంటేనే నాన్ వెజ్. ఇంకా మనం తిన్నా తినకపోయినా పిల్లల కోసం మాత్రం నేను తప్పకుండా వండుతానండి. ఎందుకంటే తినే పిల్లలు కదా, వాళ్ళని ఆపడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఈయన చికెన్ తీసుకొచ్చారండి. అలానే రెండు లెగ్ పీస్ కావాలన్నారు, చెరోటి తీసుకొచ్చాను. హాఫ్ కేజీ కర్రీ అండి. అందులో రెండు లెగ్ పీస్ ఎన్ని వస్తాయి అన్ని రెండు లెగ్ పీస్ వేసి మిగతాది కూర అడిగితే ఇదిగోండి ఇలా వచ్చింది. రెండు లెగ్ పీస్ వచ్చి కొంచెం కూర వచ్చింది. వాళ్ళిద్దరు మట్టుకే కదా వండేద్దాం అనేసి ఇంకా లెగ్ పీస్కి మసాలా పెడుతున్నానండి. ఇదేంటంటే ఫస్ట్ ఉప్పు, కా కారం, మిరియాల పొడి, అలానే కాస్త నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీరతో మనం రుద్దినట్టుగా దానికి మొత్తం అద్దాలన్నమాట. అదంతా స్పైసీ మొత్తం ఆ ముక్కలకి పట్టాలి. అలా పట్టేట్టుగా పెట్టేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత డీప్ ఫ్రై చేసి ఇస్తే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా పెట్టి ట్రై చేయండి. ఎందుకంటే బయట నుంచి తీసుకొస్తామండి, ఒక్కో లెగ్ పీసు డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు. అదే పెద్ద పెద్ద హోటల్స్లో అయితే హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు ఈ రెండు లెగ్ పీసులే రెండు వందలు మూడు వందలు తీసుకుంటారండి. అలానే ఈ కర్రీ అలాగా ఆ చికెన్ కర్రీ అలాగే రెండు మూడు వందలు తక్కువ అవుతుంది. అదే ఇది వంద రూపాయలతో అయిపోయింది. కొంచెం మనం శ్రమ పడితే అయిపోద్ది. ఈలోపు ఎదురింటి ఆంటీ రొయ్యలు తీసుకున్నారంట, అవి చాలా బాగున్నాయి అమ్మ అంటే ఇంకో నేను ఇంకో వంద రూపాయలు రొయ్యలు తీసుకున్నాను. సరే తింటారులే, ఇంకా రెండు పూటలకే అయిపోద్ది అనేసి ఒక పూట సండే మొత్తం వంట అంతా ఒక ఒక పూట చేసేస్తే ఇంకా అదే రెండు పూటలకి సరిపోద్దండి. మార్నింగ్ కొంచెం శ్రమ అనకుండా మనం కొంచెం శ్రమపడి కష్టపడి వంట అంతా చేసామనుకోండి, ఇంక ఈవినింగ్ జస్ట్ రైస్ పెట్టుకుంటే చాలా, ఆ కూరలు ఉంటాయి కాబట్టి. మార్నింగ్ అనే కాదండి, ఏ రోజైనా సరే ఉదయం ఒక కూర వండుకుంటే మేమైతే వీలైన మట్టికి రెండు పూటలకి ఒకే కూర చేసుకుంటామండి. ఎందుకంటే ఎక్కువ టిఫినే తీసుకుంటాం కాబట్టి ఈవినింగ్. మార్నింగ్ మాత్రం ఏదో కూర, ఆ కూర ఉన్నదే కొంచెం కొంచెం సరిపెట్టుకొని తినేస్తాం అనమాట నైట్ టైం. ఇంకా రొయ్యలకి మసాలా చేశానండి. మసాలా చేసి ఇంకా రొయ్యలు పక్కన పెట్టేశాను. ఇంకా మా కోసం మిల్ మేకర్ వండుకుందాం అనుకుంటున్నాము. రొయ్యలు అలానే చికెను దగ్గరగా చేస్తాను అనమాట, దేనికది సపరేట్గా. ఆ తర్వాత జాయింట్స్ అనేవి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసేసి ఇచ్చేసాను. చక్కగా తినేశారు. ఏదేమైనా మనం ఇంట్లో వండుకున్నంత తృప్తి బయట రెస్టారెంట్ నుంచి తెచ్చినా సరే ఉండదండి. రెస్టారెంట్స్ కంటే తక్కువ అండి. ఈ రొయ్యల కూరనే మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల దాకా వేస్తారండి. అందులో నాలుగు రొయ్యలు తినేసరికి ఇంకో ఐదో రొయ్య ఎతుకుదామంటే కనిపించదు. అదే ఇప్పుడు వంద రూపాయల రొయ్యలండి ఇవి. చూడండి ఎంత కూర వచ్చిందో, తృప్తిగా తిన్నారు పిల్లలు. మనకి కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది మన చేత్తో మనం వండుకొని మనం పిల్లలకి పెడితే ఆ తృప్తి అనేది బాగుంటుంది అనమాట.
అదే రెస్టారెంట్లో తెప్పించుకున్నాం అనుకో, డబ్బులకి డబ్బులు అయిపోతాయి, సగం తినేసరికి ఇంకా కావాలి అన్నా సరే ఇంకా ఉండదు, అలా ఉంటుందన్నమాట. అదే కొంచెం శ్రమపడి మనం వంట చేసుకుంటే ఇంట్లో పిల్లలకి ఏం కావాలో అవి నచ్చినవి వండి పెడితే వాళ్ళు ఇంకా బయట ఫుడ్ అనేది అడగరండి. పిల్లలకి ఇష్టంగా వాళ్ళు మనం మనకన్నా బాగా వండేస్తాం ఏంటండి ఎవరైనా సరే. రెస్టారెంట్లో అంటే వాళ్ళు ఏవేవో స్పైసెస్ యాడ్ చేస్తారు, సాసులని ఇంకా అజినమోటో అని ఏవేవో వేస్తారండి. అవన్నీ వేయడం వల్ల వాళ్ళకి ఏవో అలవా టేస్ట్గా అనిపిస్తుంది. కానీ ఆ బయట ఫుడ్ ఒకసారి అలవాటు అయిందంటే మనం ఇంట్లో అమృతం పెట్టినా సరే తినరండి. అదే మనం ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా రెస్టారెంట్ స్టైల్ వచ్చేలాగా మనం కొంచెం శ్రద్ధ పెట్టి కొంచెం బాగా వండామనుకోండి, వాళ్ళు బయట ఫుడ్ అడగరు. ఒకవేళ అడిగి తిన్నా సరే మనం ఇంట్లో వండుకున్నంత బాగా రాలేదమ్మా అంటారు వాళ్ళే. నేనైతే మేము తిన్నా తినకపోయినా మా పిల్లల కోసం మాత్రం శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఏం కావాలంటే అవి వీలైన మట్టికి నేను బయట నుంచి తేకుండా ఇంట్లోనే వండి పెడతానండి. ఆ లెగ్ పీసులు తీసిన ఆయిల్లోనే వేసానండి, అందుకే అది కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. ఆ మసాలా అంతా కొంచెం ఆ గ్రేవీ అంతా చాలా సింపుల్ అండి వంట. అన్నీ ఉంటే చాలా సింపుల్. అమ్మో ఇన్నా ఇవన్నీ వండాలా అనుకుంటాం, కానీ మనకు అన్నీ రెడీగా ఉంటే వంట అంత ఈజీ ఏమి ఉండదండి. నాకైతే వంట చేయడం చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం, చాలా ఈజీగా అనిపిస్తుంది కూడా. అన్నీ ఉండాలి, కాకపోతే ఏం లేకపోయినా వండడానికి ఏదోలా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అడ్జస్ట్ అయిపోయి వండేస్తాను, కానీ వీలైన మట్టికి ఏ కూరకి ఏం కావాలి అని అన్నీ ఉండేట్టుగా చూసుకుంటానండి. ఇవాళ రొయ్యలతో కర్రీ అయిపోయిందండి, గ్రేవీ కర్రీ. అలానే చికెను బాగా దగ్గరగా చేస్తాను అనమాట. వాళ్ళిద్దరికే కదా, రెండు పూటలకి సరిపోతుంది. మరీ గ్రేవీలా దుంచకుండా డీప్ ఫ్రైలా చేస్తాను దగ్గరగా. అంటే fry chicken curry plus fry లాగా అయిపోయింది అనమాట చికెను. అలాగే ఆ జాయింట్స్ వేపాను. ఇంకా మా ఇద్దరి కోసం మిల్ మేకర్ ఇవన్నీ వంట అంతా అయిన తర్వాత మా ఇద్దరి కోసం మిల్ మేకరు కూర వండుకున్నామండి. ఆ మిల్ మేకర్ కూర కూడా నాన్ వెజ్లా ఉంటుందండి. అదిగోండి కూర ఇంత దగ్గరగా అయిపోయింది. ఇంక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దించేసాను. ఇంకా మా ఇద్దరి కోసం మిల్ మేకర్ వండుకున్నాము, వేడి వేడి అన్నం, అలానే చారు. ఇగోండి మిల్ మేకర్ కూడా నాన్ వెజ్ లాగే కనిపిస్తుంది కదా. వేడి వేడి అన్నం, రొయ్యల కూర, చికెన్, అలానే ఫ్రై పీసులు, లెగ్ పీసులు, చారు అయిపోయిందండి ఇవాళ సండే. ఇంకా ఫైనల్గా ఈయన పుచ్చకాయ తెచ్చారు, వాటర్ మిలాను. అది కట్ చేసుకొని చల్ల చల్లగా తినేసాం. మా లంచ్ ఇలా అయిపోయిందండి, హోటల్కి వెళ్ళినట్టుగా అయిపోయింది చక్కగా. అదే హోటల్కి వెళ్తే తప్పకుండా వెయ్యి రూపాయలు తక్కువ అవుతుందండి. ఇవన్నీ కావాలంటే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you, bye, take care.